నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Sushmaworld. ఈరోజు మన ఛానల్లో టమాటో మైసూర్ పప్పు చాలా సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ, చాలా తొందరగా అయిపోతుంది. ఎప్పుడన్నా కర్రీస్ ఏవి లేనప్పుడు, టైం లేనప్పుడు తొందరగా అయిపోవాలంటే మైసూర్ పప్పు ఒక పది నిమిషాల్లో అయిపోద్ది. మరి లేట్ ఎందుకు, ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఒక టూ త్రీ స్పూన్స్ అంత ఆయిల్ వేసి అందులో ఆవాలు, జీలకర్ర, ఉల్లిగడ్డ, కొంచెం ఉల్లిగడ్డ వేయగానే కొన్ని వెల్లుల్లి వేసి తర్వాత కొంచెం కరివేపాకు వేసి మంచిగా కలబెట్టుకొని కొంచెం పసుపు వేసి కలబెట్టి ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టిన మైసూర్ పప్పును అందులో వేసేసి మంచిగా కలబెట్టుకోవాలి. ఒక రెండు టమాటాలు తీసుకొని మీడియం సైజ్ పీసెస్ కట్ చేసి అందులో వేసి మంచిగా కలబెట్టి మూత పెట్టాలి. టమాటా కొంచెం మెత్తగైనంత వరకు ఉంచి మూత తీసి ఒక స్పూన్, అంటే మీకు ఎంత కారం సరిపోద్దో అంత కారం వేసుకొని మంచిగా కలబెట్టి మళ్ళీ మూత పెట్టి జస్ట్ టూ మినిట్స్ అంతే, టూ మినిట్స్ కంటే ఎక్కువ పట్టదు. కొంచెం ఆయిల్ పైకి వచ్చేంత వరకు. తర్వాత మీకు ఎంత పల్చగా కావాలనుకుంటే అంత వాటర్ వేసుకొని, నేనైతే గ్లాస్ వాటర్ వేసాను. ఒక టూ త్రీ మినిట్స్ మూత పెట్టేస్తే మంచిగా పప్పు ఉడికిపోతుంది. మూత తీసేసి తగినంత కొత్తిమీర వేసుకొని మంచిగా కలపెడితే tasty Mysore pappu ready. Please subscribe my channel Sushma.